దెయ్యాలు, భూతాలు, ప్రేతాలు, పిశాచాలు వాటి లోకంలోకి కథల రూపంలో మనల్ని ఆహ్వానిస్తున్నాయి. అవి కల్పిత కథల, యథార్థ కథల అనేది మనకు తెలిసిన విషయమే. అన్నీ జరుగుతున్నవే, జరిగినవే, ఒకసారి అనుభవించినవే మీ ముందుకి కథల రూపంలో వస్తున్నాయి. సో తప్పకుండా లైక్ చేయడం మర్చిపోకండి. అట్లాగే సబ్స్క్రిప్షన్స్ అండ్ వ్యూయర్స్ రేట్ కూడా పెంచండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథలాంటి అనుభవం లోపల భయాన్ని రేకెత్తించేటటువంటి నిజం ఇటీవల కాలంలోనే, ఇంచుమించుగా ఒక రెండు నెలలు కూడా కాదు, రెండు నెలలు మూడు నెలలు అవుతుంది దాని వయస్సు, ఆ ఇన్సిడెంట్ వయస్సు. అది మా ఫ్రెండ్స్ ఇంట్లో జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. అది ఇప్పుడు మీకు చెప్తాను. దానికి కొంచెమైనా మీకు అరే ఇలా జరిగిందా, ఒక ఫ్యామిలీ మధ్య జరిగిన నమ్మ నమ్మశక్యం కాని విషయం అండి. జనరల్గా అయితే చిన్న చిన్న విషయాలు వేరే, బయట వాళ్ళ నుంచి మనకి ఎదురయ్యే సంఘటనలు వేరే, మనం బయట ఎక్కడో జరుగుతూ ఉంటే చూసి భయపడేది వేరే. కానీ ఇప్పుడు నేను చెప్పేది వాటికంటే వేరే. భార్యాభర్తలు ఇద్దరూ శుభ్రంగా భోజనం చేసి, పిల్లలిద్దరూ బంధువుల ఇంట్లో ఉండడంతో ప్రశాంతంగా మాట్లాడుకొని వాళ్ళ ప్లాన్లు ఏవో వాళ్ళు వేసుకొని నిద్రపోయారట ఆ రోజు. నాకు చెప్పున్నారు కాబట్టి నేను అట అని చెప్తున్నాను, ఎందుకంటే నేను సీన్లో లేను కాబట్టి. నిద్రపోతే చాలాసేపు అయిన తర్వాత, అంటే ఒక గంట గంటన్నర నిద్రపోయిన తన తర్వాత అనమాట, ఆ జంటలో హస్బెండ్కి, ఆ మగ మనిషికి ఊపిరాడక చటుక్కున మెలకు వచ్చింది. చటుక్కున మెలకు వస్తే ఎందుకు మెలకు వచ్చింది, అన్యూజువల్గా ఈ టైంలో మెలకు రాదే అని అనుకుని ఒక క్షణంలో అతనికి అర్థమైన విషయం ఏంటంటే, తన భార్య ఆమె చే అతని పక్కనే పడుకొని ఆమె మోచేత్తో అతడి కంఠాన్ని గట్టిగా ఊపిరాడకుండా నొక్కేస్తోంది. ఇంకాసేపు అయితే ఇంకా ప్రాణాలకి ప్రమాదం వచ్చేటటువంటి ఇబ్బంది అన్నమాట. చాలా గట్టిగా నొక్కేస్తుంది. ఆమె చేతుల్లో అంత బలం ఎక్కడి నుంచి వచ్చిందో అతనికి అర్థం కాలేదు. అసలు తన భార్య తన్నెందుకు అలాగ పీక నొక్కి చంపాలనుకుంటుందో కూడా తనకు అర్థం కాలేదు. ఒకే సమయంలో రెండు రకాల షాక్కి గురై ఉన్నాడు అతను. ఒక్క నిమిషం తర్వాత మనసుని సర్దుబాటు చేసుకుని ముందు అందులోంచి బయటపడాలి కదా, అందుకని చాలా కష్టపడి పెనుగులాడటం మొదలుపెట్టాడట. పెనుగులాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు, పెనుగులాడుతున్నాడు. క్షణ క్షణానికి అతడి చేతుల్లో బలం సన్నగిల్లిపోతుంది. అదే సమయంలో ఆమె చేతుల్లో శక్తి పెరిగిపోతుంది. పెరిగిపోతుంటే అతను విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ నాలుక బయటికి వెళ్ళుకొస్తూ ఉంది. వెళ్ళుకొస్తూ ఉండగా ఓ ఓ అంటున్నాడట. అంటూ ఉన్నప్పుడు ఎంత ప్రయత్నించినా ఆమె ఉడుం పట్టు నుంచి అతను బయటపడలేకపోతున్నాడు. అతనికి ఆ క్షణంలో గుర్తుకొచ్చింది తల్లిదండ్రులు కాదు, తర్వాత తానున్న పరిస్థితి కాదు, ఎవరు తనని రక్షిస్తారో అన్న విషయమూ లేదు, దేవుడు కూడా గుర్తురాలేదు. కా అది క్షణాలు అంటే సెకండ్లు క్షణాలుగా మారుతున్నాయి. మరొక్క రెండు క్షణాలుంటే అతడి ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోవాల్సిందే. అంత భయంకరమైన సంఘటన. ఆమె చేతులు ఆమె పేరు పెట్టి పిలుస్తూ, ఆమె పేరు రాణి, అతని పే ఆమె పేరు పెట్టి పిలుస్తూ, ఏయ్ ఎందుకు నన్ను ఇలా చంపాలనుకుంటున్నావు అని అడగడానికి కూడా అతడి నోరు పెరగ పెగలటం లేదు. అసలు పెగలటం లేదు. అతి కష్టం మీద ఉన్న బలమంతా ఉపయోగించి పెద్ద కేక పెట్టి విదిలించుకొని ఒకవైపుకు పడిపోయాడు మంచం పైన. ఒకవైపుకు పడిపోయేసరికి ఆ పట్టు సన్నగిల్లింది, వదిలేసింది ఆమె. వదిలేసిన తర్వాత అతడి కంఠాన్ని సరిగా చూసుకుని, సరి చేసుకుంటాం కదండి, సరి చేసుకుని ఒక రకమైనటువంటి భయం అతడి కళ్ళల్లో మొహంలో నిండి ఉందన్నమాట. ఏం జరుగుతోందో అర్థం కాలేదు, ఎలా ఉందో అర్థం కాలేదు, ఏం అసలు ఏదీ అర్థం కాలేదు. అంతా ఒక రకమైన కన్ఫ్యూజన్, అన్యూజువల్ థింగ్స్. బాగా తెలిసిన వాళ్ళ మధ్య వేరు, భార్యాభర్తల మధ్య వేరు. వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య అలాంటి ఇన్సిడెంట్ ఎందుకు చోటు చేసుకుంటుంది? అతను అంత పెద్ద కేక పెట్టిన పద్ధతికి, అంటే ఆ ఊపుకి, ఆ సౌండ్కి పక్కనే దూరంగా పడుకుని నిద్రపోతున్నటువంటి అతడి భార్య చటుక్కున లేచి కూర్చుంది. కూర్చునేటప్పటికి అతడి మంచం మీద కూర్చొని ఆమెనే చూస్తున్నాడు అట. ఆమెనే చూస్తూ ఉంటే ఆమె ఏమైంది, ఎందుకలా అరిచారు అని అడిగిందట. అడిగితే ఆమెను చూస్తూనే అతడి మొహం చకచకా రంగులు మారి ఒక వింత భయంతో నిండిపోయింది. ఒక్క క్షణం తర్వాత ఆమె మొహంలో కూడా అలాంటి ఎక్స్ప్రెషనే, సేమ్ ఎక్స్ప్రెషన్ తిరిగి కనిపించింది. ఆమెకి ఆమె హస్బెండ్ని చూస్తుంటే ఒక రకమైనటువంటి భయం కలిగి, ఇదేంటి ఇలా ఉన్నాడేంటి, ఇతనెవడు ఇతనెవడు మా ఇంట్లో మంచం మీద కూర్చుని ఉన్నాడు, ఇతను మా ఇంట్లో మంచం మీద కూర్చుని ఉంటే ఇంతకీ నా హస్బెండ్ ఎక్కడా అనే ఒక కన్ఫ్యూజను, ఒక టెన్షను, ఒక భయం, మూడింటితో ఆమె బాధపడుతోంది. సేమ్ థింగ్స్తో అతడు బాధపడుతున్నాడు. అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, అతనికి తన భార్య ముఖంలో ఇంకెవరో కనపడుతున్నారు, ఆమెకి తన హస్బెండ్ ముఖంలో ఇంకొక మగ వ్యక్తి ఎవరో కనపడుతున్నారు. ఇద్దరికీ ఒకరి ముఖం ఒకరికి గుర్తుపట్టడం అనేది రావట్లేదు. రాకపోతూ ఉంటే ఓ రెండు క్షణాలు చాలా నిశ్శబ్దంగా దొర్లిపోయాయి. ఆ తర్వాత అతడు కళ్ళు ఎర్రగా చింతనిప్పుల్లా మారాయి. మారిన తర్వాత అతడి చేతులు చాలా చిత్రమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటున్నాయి. అతడి చేతుల్లో జరిగిన మార్పులు పటపట పట ఇలా ఇలా మెటికలు విరుచుకోవటం, తల ఇలా అనుకోవటం, ఇలా అనుకోవటం, ఇలా అనుకోవటం, ఇలాంటి పోస్చర్స్ని చూసి ఆ అమ్మాయి భయపడింది. భయపడి ఇదేంటి ఇలా ఉంది అని చెప్పి టక్కున లైట్ వేసింది. లైట్ వేసేటప్పటికి ఆమె ముఖం అతడికి, అతని ముఖం ఆమెకి ఒకేసారి కనపడ్డాయి. అంటే స్పష్టంగా కనపడ్డాయి. కనబడడంతో అతడు ఇంకా మంచం మీద కూర్చుని ఉన్నవాడు చిత్ర విచిత్రంగా తలను తిప్పుతూ, చాలా విచిత్రంగా నవ్వుకి ఏడుపుకి మధ్య ధ్వని లాంటిది చేస్తూ, అది ఏమిటో తెలియని ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నం చెయ్యాలి అన్న ఉద్దేశంతో అతడి కదలికలు కనపడ్డాయట. ఎంత టెరిఫైయింగ్ చూడండి. మిడ్ నైట్లో టైం చూస్తే వన్ ట్వంటీ వన్ థర్టీ అయిందంట ఆ టైంలో. ఆమెకి అతను మరొకలా కనపడుతున్నాడు. అసలు ఇతనెవడు, నా హస్బెండ్ లాగే ఉన్నాడు కానీ మొహం అతనిది కాదే, అలాంటప్పుడు నా హస్బెండ్ ఏమయ్యాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చాలా కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంది ఆ అమ్మాయి. అట్లాగే అతడు కూడా ఎవరో కొత్త వ్యక్తిని చూస్తున్నట్టుగా గొంతులో నుంచి ఒక విచిత్రమైన శబ్దం వెలువడడం మొదలుపెట్టింది. అంటే అతను అతని మొహమే అతని గొంతు కాకుండా వేరే గొంతు కూడా కలిసిపోయి రెండు గొంతులతో అతను మాట్లాడడం మొదలుపెట్టాడు. అంటే అరవడం, మూలగడం ఇటువంటివి చేయడం మొదలుపెట్టాడట. గదిలో వాతావరణంలో మార్పు చోటు చేసుకుంటూ ఉంది నెమ్మదిగా. అందులో చాలా చల్లదనం చేరుకోసాగిందట.
వాళ్ళ ఇంట్లో ఏసీ లేదు. కానీ ఏసీ ఒక పంతొమ్మిదిలోనో ఇరవైలోనో పెడితే ఎంత కూలింగ్ ఉంటుందో అంత కూలింగ్ ఆ రూమ్లో చోటు చేసుకోవడం మొదలైంది. అకస్మాత్తుగా పళ్ళు టకటకా కొట్టుకుంటున్నంత కూలింగ్ ఆ రూమ్లో ఎక్కువైందట. ఎక్కువైన తర్వాత ఆమెకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఎదురుగా ఉన్నది తన భర్త కాకపోతే ఆమె భర్త ఏమైనట్టు? అతన్ని పేరు పెట్టి ఆమె పిలుస్తూ, ఎందుకలా ఉన్నారు, ఎందుకలా ఉన్నారు, ఎందుకలా ఉన్నారు, ఏమైంది మీకు అని గట్టిగా అడుగుతాంది. ఆమె ఒక్కో అడుగు దగ్గరకు వస్తున్న కొలది అతడు మంచాన్ని గట్టిగా ఇలా గట్టిగా రెండు చేతులతో తొక్కి పట్టి, ఈ రెండు చేతులతోనే తొక్కి పెట్టి చిత్ర విచిత్రంగా అరవడం మొదలుపెట్టాడు. ఆ అరవడం ఎట్లా ఉంది అంటే అది మనిషి అరుపులాగా అనిపించలేదు, అలాగని వేరే జంతువు అరుపులాగా కూడా లేదు. అది ఏదో తెలియని ఒక ఇద్దరు ముగ్గురు కం ఒకే కంఠంలోంచి మాట్లాడితే ఎలా ఉందో అలాంటి శబ్దం రాసాగిందట. అప్పుడు ఏం చెయ్యాలో అర్థం కాక ఆమె ఆలోచించి, వ్యవధి కూడా లేదు, ఆలోచించి ప్లాన్ చేసుకునే వ్యవధి కూడా ఉండదు కదండి. ఇదంతా నేను ఇప్పుడు చెప్తున్నది ఇంతసేపు, వాళ్ళు అనుభవించింది కొద్ది క్షణాలు అంతే కదా. అటువంటప్పుడు ఆమె ఏం చేసింది, ఇది నా హస్బెండ్ కాదు, కానీ శరీరం అతనిదే, ఏదో ఒక దుష్టశక్తి కానీ పిశాచి కానీ దెయ్యం కానీ ప్రేతాత్మ కానీ ఆవహించి ఉండాలి. ఇట్లా ఆవహించినప్పుడు ఏం చేస్తాం, అటువంటప్పుడు దేవుడే దిక్కు, ఇంకెవరు రారు అన్న ఉద్దేశంతో ఆమె తన తనకెంతో అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి తన మత గ్రంథాన్ని ఎదురుగా ఉన్న బీరువా మీద ఆమె రాత్రి పడుకునేటప్పుడు చదివి పెట్టినటువంటి మత గ్రంథాన్ని చటుక్కున అందుకుని అక్కడున్న బైబిల్ని అందుకుందామె. అందుకునేటప్పటికీ ఈ వ్యక్తి మరికొంచెం రెచ్చిపోవడం మొదలుపెట్టాడు, ఆమె భర్త. అదొక రకంగా కీచు కీచుమని అరవటం, అరుస్తూ ఉండంగానే కళ్ళ ముందు భయంకరమైన అనుభవం, ఎంత భయంకరమైన అనుభవం అంటే సినిమాల్లోనో లేకపోతే ఇంకేదైనా షోస్లోనో లేకపోతే రియాలిటీ షోస్లోనో లేకపోతే సినిమాల్లోనో లేకపోతే కథల్లోనో మనం చూసేటటువంటి అంశంలాగా కనిపించే దృశ్యం ఆ రూమ్లో అప్పుడు ఆ అమ్మాయికి కనిపించింది. అతడు కూర్చుని మంచాన్ని పట్టుకుని గట్టిగా కీచు కీచుమని అరుస్తున్నాడు. కళ్ళు అతడివి కావు, ముఖం అతడిది కాదు, అతడి ఫీచర్సే మారిపోయి ఉన్నాయి. ఆమె ధైర్యం చేసింది, లేకపోతే ఏం జరుగుతుందో తెలీదు, అతడు తనను ఏం చేస్తాడో తెలీదు, లేకపోతే తను అతన్ని ఏమైనా చేస్తుందన్న ఉద్దేశంతో ఎవరు ఎవరిని హార్మ్ చేసుకుంటారో తెలియదు. ఇలాంటి కన్ఫ్యూజన్ స్టేట్ నుంచి బయటపడడానికి ఆమె ఎంచుకున్న మార్గం దేవుడు.
అది చూసిన వెంటనే అతడిలో ఉన్నటువంటి నెగటివ్ ఫోర్స్ ఏదైతే ఉందో అది మరింత రెచ్చిపోయి అతడు పడుకున్న మంచాన్ని అంగుళం అంగుళంగా పైకి లేపడం మొదలుపెట్టిందట. అంగుళం అంగుళంగా పైకి లేపుతూ ఉంటే సర్వసాధారణంగా ఒంటరిగా ఉన్న స్త్రీకి అర్ధరాత్రి అప్పుడు రెండు గంటల వేళ తన సొంత ఇంటిలో పడుకున్న భర్త నుంచి ఇటువంటి దృశ్యాలు ఎదురైతే ఏ స్త్రీ అయినా ఎట్లా ఉంటుంది? గుండె ఆగి మళ్ళీ కొట్టుకుంటుంది. అటువంటి పరిస్థితుల్లో గుండె చిక్కబట్టుకుని ఆమె ఆ బైబిల్ని తీసుకెళ్ళి అతడి తల మీద పెట్టింది. ఆ లేస్తున్న మంచం మీద అతడు కూర్చుని ఉన్నాడు కదా, కూర్చుని ఉండగా అతడి తల మీద పెట్టింది. తల మీద పెట్టి ఆమె దైవాన్ని ప్రార్థించడం మొదలుపెట్టింది. ప్రార్థించడం మొదలుపెట్టిన తర్వాత అతడి కళ్ళు నిలువు గుడ్లు వేసుకుని ఆమెను బెదిరించడానికి కొంతసేపు ప్రయత్నించాడు. ప్రయత్నిస్తే ఆమె తగ్గల. తగ్గకపోయేటప్పటికీ ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపే భగవంతుడికి సంబంధించిన డివైన్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ డివైన్ ఎనర్జీ వల్ల, ఆ బుక్లోంచి వచ్చేటటువంటి డివైన్ ఎనర్జీ వల్ల అతడి తాలూకా వికృత చేష్టలన్నీ కూడా తగ్గి నిలువుగుడ్లు పడి కొంతసేపు అయిన తర్వాత అలా అలా అలాగా దబ్బున పడిపోయాడు. పడిపోయిన తర్వాత ఆమె వాళ్ళ తాలూకా విశ్వాసాల ప్రకారంగా, తన యొక్క మత విశ్వాసాల ప్రకారంగా కొన్ని పరిహారాలు చేసి ఆ తర్వాత అతన్ని నార్మల్గానే ఉన్నాడు, ఆ దుష్టశక్తి వెళ్ళిపోయింది అని అనిపించిన తర్వాత ఆ రాత్రిపూట అన్ని గుమ్మాలకి, అన్ని ఎంట్రన్స్ డోర్స్కి, అన్నింటికి కూడా కొన్ని పరిహారాలు చెల్లించి, ఆమె మత విశ్వాసాలకు అనుగుణమైన పరిహారాలు చెల్లించి ఆ రాత్రంతా పడుకోకుండా మళ్ళీ ఏమైనా జరుగుతుందేమో అన్న ఉద్దేశంతో కాపలా కాస్తూ తెల్లవారేదాకా ఎదురు చూసిందటండి. తెల్లవారేదాకాను ఉదయం ఆరు గంటల వేళ అతని మంచం కింద నుంచి ఎక్కడికి అన్ని వైపుల నుంచి బంద్ చేసేసి డోర్స్ అన్నీ క్లోజ్ చేసిన తర్వాత ఆ రూమ్లోకి వచ్చింది ఏమవుతుంది? ఎక్కడి నుంచి వెళ్తుంది? ఎక్కడి నుంచో ఒక దగ్గర నుంచి లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవాలి. ఆ లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీ వెళ్ళిపోవడం అనేది ఖచ్చితంగా కంటికి కనపడాలి, లేదా మనసుకు తెలియాలి. ఆ ఎఫెక్ట్ అయిన వ్యక్తి ఇంకా నిద్రలేవలేదు. కానీ పొద్దున ఐదు గంటల ప్రాంతంలో ఈమె కళ్ళు క్లిప్పులు పెట్టుకొని కూర్చుంది, మళ్ళీ ఏమన్నా జరుగుతుందేమో, మళ్ళీ ఏమన్నా జరుగుతుందేమో అని. ఏమీ జరగలేదు. కానీ తెల్లవారుజామున తెల్లని కాంతి గదిలోకి పడగానే అప్పుడు జరిగిన విశేషం ఇప్పటికీ ఆమె గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏం జరిగింది? అతడి మంచం కింద నుంచి ఒక నల్లటి నీడ లాంటిది పొగలా మారి అక్కడ ఉన్నటువంటి కిటికీ వైపుకు వెళ్ళబోయి అక్కడ ఉన్న హోలీ సింబల్స్ని చూసిన తర్వాత అటు వెళ్ళలేక, అన్ని వైపుల నుంచి వెళ్ళలేక, అన్ని గుమ్మాలకి అన్ని ఇంటికి పెట్టేసింది ఆమెకు తెలియక. ఎక్కడో దగ్గర దారి విడిచిపెట్టాలి కదా, విడిచిపెట్టలేదు. విడిచిపెట్టకపోవడం వల్ల ఇల్లంతా బీభత్సంగా తిరిగిందట. ఇల్లంతా బీభత్సంగా తిరిగి చాలా రకాలైనటువంటి చేష్టలు చేస్తూ ప్రతి ఒక్క గదిలోని ఏదో ఒక వస్తువుని భళ్ళు భళ్ళుమని బద్దలు కొడుతూ, కిచెన్లో ఉండేటటువంటి కాఫీ కప్స్ అన్నింటినీ వరుస పెట్టి బద్దలు కొడుతూ, అక్కడి నుంచి కూడా వెళ్ళడానికి మార్గం లేక మళ్ళీ రివర్స్లో వెనక్కి తిరిగి వచ్చి వీళ్ళ పడక గదిలో ఉన్నటువంటి అద్దాన్ని చాలా బలంగా ఢీకొట్టి దాన్ని ముక్కలు చేసుకుంటూ బయటికి వెళ్ళిపోయిందట. టక్కుని కింద పడినటువంటి ఆ అద్దం భళ్ళుమని బద్దలు కావటం, అది బయటికి వెళ్ళిపోయిన సూచనగా వాతావరణం తేలికవ్వడం, రాత్రి నుంచి బరువుగా ఉన్నటువంటి వాతావరణం ఒకసారిగా తేలిక పడిందట. అట్లా తేలిక పడిన తర్వాత అతడు సాధారణ పద్ధతుల్లోకి వచ్చాడు, సాధారణ స్థితికి చేరుకున్నాడు. ఆ మగ మనిషి, ఆమె భర్త సాధారణ స్థితికి చేరుకున్నాడు. చేరుకున్న తర్వాత ఈమెను చూసి తెల్లారు లేచిన తర్వాత నాకేం జరిగింది అని అడిగితే, నీకు నేను ఎలా కనపడ్డాను ఏమో నాకు గుర్తులేదు, కానీ ఈమెకు గుర్తుంది. పదే పదే చెప్పి అదే మనిషిని భయపెట్టే కంటే ఇక ఆ విషయాన్ని అక్కడితో వదిలేయటం మంచిది అని అనుకుని వాళ్ళు ఊరుకున్నారట. కానీ ఆ దుష్టశక్తి వెళ్ళిపోలేదు. బయట ఇంటి బయట ఎదురు చూస్తూ ఉంది. ఆ రోజు సాయంకాలం బంధువుల ఇంటికి వెళ్ళినటువంటి వాళ్ళ పిల్లలిద్దరూ తిరిగి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ అమ్మాయి లోపలికి వచ్చేసింది. వాళ్ళకి ఒక పాప, ఒక అబ్బాయి. ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళిపోయింది నార్మల్గా. ఆ అబ్బాయి మాత్రం చాలా వేడిగా ఉంది, చాలా వేడిగా ఉంది, ఏంటి ఇంత వేడిగా ఉంది వాతావరణం, సమ్మర్ సీజన్ కదా, ఇంత వేడిగా ఉంది ఏంటి వాతావరణం, ఈరోజు ఇంకా ఒంటి మీద బట్టలు ఉంచడమే చాలా కష్టంగా ఉందని లోపలికి వచ్చి లోపలికి వచ్చి రాగానే అతడి ఒంటి మీద ఉన్నటువంటి టీషర్ట్ తీసేసి మామూలుగా ఏదో షార్ట్ ఒకటి వేసుకుని ఏవో ఫోన్లో పాటలు వినుకుంటూ మాట్లాడుకుంటూ, పిల్లలు భయపడతారని ఈ పేరెంట్స్ వాళ్ళకి ఆ విషయాలు ఏవి చెప్పలేదు. చెప్పకపోవడం అనేది చాలా మంచి విషయం. చెప్పలేదు. చెప్పకపోవడంతో వాళ్ళు ఆ అబ్బాయి రొటీన్గానే ఇంటి బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ పాటలు వింటూ ఉన్నాడు. ఆ అబ్బాయి ఒంటి మీద చిన్న షార్ట్ తప్పించి ఎటువంటి ఆచ్ఛాదన లేదు. లేకపోవడం కొంతసేపు అటు ఇటు తిరిగాడు. తిరిగి ఒక అర్ధగంట చీకట్లో గడిపిన తర్వాత తిరిగి ఇంట్లోకి వచ్చాడు. అది ఆ తర్వాత అతడు అక్కడున్న దీవాన్ మీద కూర్చున్నాడంటండి. సరే రండి భోజనం చేద్దాం, భోజనం చేస్తే బా ఇంకా నిద్రపోవచ్చు, రాత్రంతా చాలా సఫర్ అయ్యామని ఆమె మనసులో అనుకుని భోజనం పెడతాను రమ్మనమని కుటుంబాన్ని పిలిచిందంట. పిలిస్తే వాళ్ళందరూ వచ్చారు. ఆ అబ్బాయి మాత్రం రాలేదు.
ఏరా నీకు వేరే చెప్పాలా, ఎందుకు రాలేదు నువ్వు అని అడిగితే అత అబ్బాయి చిత్రంగా మొహంలోకి చూశాడంట. ఆ మొహంలోకి, తల్లి మొహంలోకి చూసి అన్నాడట. ఏమనుకోవాలి? అలాగా రిపీటెడ్గా నవ్వుతున్నాడట. అలా రిపీటెడ్గా నవ్వుతుంటే ఇలా ఇలా అనడం, ఇలా ఇలా అనడం, <laughs> అనడం, అలా నవ్వుతూ ఉంటే ఆమెకు అర్థమైంది, ఓహో రాత్రి ఇష్యూ మళ్ళీ పునరావృతం అవుతుంది, చీకటైంది కదా, సరే నేను ఇంకా ఏం చేయగలుగుతాను అని చెప్పి మళ్ళీ రాత్రి తన హస్బెండ్కి ఆమె ఏమి చేసిందో, భర్తకి ఏమి చేసిందో అదే పరిహారాన్ని కొడుక్కి కూడా చెల్లించిందంట. చెల్లింపు చేసిన తర్వాత ఆ అబ్బాయి కాస్త సాధారణ స్థితికి వచ్చిన తర్వాత లోపల బాగా క్లిన్జింగ్ చేసినటువంటి బట్టలు తీసుకొచ్చి ఇచ్చిన తర్వాత అది వేసుకుని నార్మల్ పొజిషన్లోకి రావడానికి ఆ అబ్బాయికి గంట సేపు పట్టింది. మరుసటి రోజు వాళ్ళ కుటుంబం మొత్తం ప్రార్థన చేసుకుని వాళ్ళ మత విశ్వాసాల ప్రకారంగా వాళ్ళు ఇంటిని బ్లెస్ చేయించుకుని ప్రార్థన చేసుకుని ఇవన్నీ అయిన తర్వాత కానీ వాళ్ళకి అది క్లియర్ కాలేదండి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు అటువంటి నెగటివ్ ఫోర్స్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయలేదు. అంటే దీని అర్థం ఏంటి? ఎప్పుడూ కూడా మనిషి అనేవాడు ఏ ఎనర్జీకైనా వాహకం. ఆ వాహకం ఎప్పుడైతే మనకు ఖాళీగా దొరుకుతుందో, ఒంటి మీద బట్టలు ఎందుకు వేసుకుంటామండి? కళ్ళకు అద్దం ఎందుకు పెట్టుకుంటాం? కాళ్ళకు చెప్పులు ఎందుకు వేసుకుంటాం? చెప్పులు ఎందుకు వేసుకుంటాం అంటే ఎర్త్ నుంచి వచ్చేటట్టు, అంటే నేల మీద నుంచి నడుస్తున్నప్పుడు ఏ ముళ్ళు రాళ్ళు గుచ్చుకోకుండా చెప్పులు వేసుకుంటాం. అట్లాగే ఎండలో వెళ్తున్నప్పుడు క్యాప్ ఎందుకు పెట్టుకుంటాం? పైనుంచి వచ్చే సూర్యకాంతి డైరెక్ట్గా తల మీద మాడుకు తగిలి భయంకరమైనటువంటి నొప్పి కలగకుండా, తలనొప్పి రాకుండా, ఏమీ కలగకుండా పెట్టుకుంటాం. అట్లాగే బట్టలు ఎందుకు వేసుకుంటాం? సాధారణంగా పెద్దలు ఊరకనే ఖాళీ ఒంటితో బేర్ బాడీతో తిరగొద్దంటారు. ఎందుకు తిరగొద్దంటారు? ఎప్పుడైతే చీకట్లో ఉంటారో పిల్లలు, ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఒంటి మీద బట్టలు సమంగా వేసుకోకుండా మగపిల్లలు సగం సగం వేసుకుని పొట్టి పొట్టి దుస్తుల్లో ఆడపిల్లలు తిరుగుతూ ఉన్నారు ఈ రోజుల్లో. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఏమవుతుంది? ఏమీ అయిపోదు, అందరికీ అవ్వాలని కూడా రూల్ లేదు, కొంతమందికి అయినా తెలియకపోవచ్చు. ఏమవుతుంది అంటే చీకట్లో ఉండే చీకట్లో తిరుగాడేటటువంటి నెగటివ్ ఎనర్జీస్ అన్నీ దెయ్యాలు భూతాలు కావు, ఎనర్జీ, శక్తి, ప్రతికూల శక్తులు. అవి వాటి అవి కోల్పోయినటువంటి గొప్ప పెన్నిధి ఏంటి అంటే శరీరం. ఆ శరీరం ఖాళీగా కనబడేటప్పటికల్లా ఆవహించాలనిపిస్తుంది.
సాధారణంగా అటువంటి వయసులో ఉన్న పిల్లలకి రక్తబలం ఉంటుంది, నరాల పటుత్వం ఉంటుంది, అన్నీ ఉంటాయి. అటువంటప్పుడు ఫుల్గా ఆరోగ్యంగా ఉన్నటువంటి మానవ శరీరం ఆ నెగటివ్ ఎనర్జీకి దొరికినట్టే కదా. అందువల్ల అట్లాగా తిరిగితే ఇలాగ ఆవహించే అవకాశాలు ఉన్నాయి కాబట్టే పెద్దవాళ్ళు బేరుబాటుతో తిరగద్దంటారు. అందులో చీకట్లో చీకట్లో తిరగటం, బాల్కనీల్లో తిరగటం, ఊరకనే గాలి వచ్చే చోట అటు ఇటు ఇటు అటు తిరుగుతూ గంటలు గంటలు కాలక్షేపం చేయటం, ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ కాలక్షేపం చేయటం, వీటన్నింటి వెనక ఏంటి? ఒక చొక్కా వేసుకుని తిరిగితే ఎవరొద్దంటారు? అటువంటివి ఏం పెట్టుకోరు. ఒక తావీజ్ వేసుకుంటే ఏమిటి తక్కువ? వేసుకోరు. అట్లాగే చేతికి ఒక కట్టు కట్టుకుంటే ఏమిటి తక్కువ? కట్టుకోరు. ఒక మ్యాజికల్ థ్రెడ్, తావీజ్, తావీజ్ is a magical thread, energized magical thread. ఎందుకు కట్టుకోరు? ఏమిటి అందులో చిన్నతనం ఏమిటి? ఎనర్జీ, మన ఒంట్లో ఉన్నది ఎనర్జీ, ఇంట్లో ఉన్నది ఎనర్జీ, దేవుడి పటంలో ఉన్నది ఎనర్జీ, ఇవన్నీ గుడ్ ఎనర్జీస్. అలాగే సేమ్ సిమిలర్గా బ్యాడ్ ఎనర్జీస్ ఉంటాయి. ఆ బ్యాడ్ ఎనర్జీస్ మనకి తగలడా తగలకుండా ఉండడానికి ఒక రక్షణ కవచంలాగా ఒక సర్కిల్ని ఏర్పాటు చేస్తుంది మ్యాజికల్ థ్రెడ్. ఎందుకు కట్టుకోరు? కట్టుకోరు. నామోషి, చిన్నతనం, ఇటువంటివన్నీ విడిచిపెట్టి ఎనర్జీని గుర్తించండి. ఎప్పుడు కూడా దెయ్యాలు, భూతాలు, మూఢనమ్మకాలు, అంధవిశ్వాసాలు కాదు, ఎనర్జీని గుర్తించండి. ఆ ఎనర్జీని గుర్తించి నేచర్ నుంచి మనకొచ్చే గుడ్ ఎనర్జీ ఎంత శక్తివంతమైందో బ్యాడ్ ఎనర్జీ కూడా అంతే శక్తివంతమైంది. కనుక వాళ్ళ ఇంట్లో జరిగిన ఈ సంఘటన నాతో షేర్ చేసుకున్నప్పుడు నాకు అనిపించింది అయితే ఇదే. ఆమె చాలా ధైర్యం చేసి ఆ సమయంలో ఆ నెగటివ్ ఎనర్జీని పాజిటివ్ ఎనర్జీతో తరిమి కొట్టగలిగింది. ఆ ఆలోచన ఆమెకి రాకపోయి ఉండుంటే ఏం జరిగి ఉండేది? అది మీ ఆలోచనకే వదిలేస్తున్నా. అట్లాగే మనం కూడా మన ఇంటిని ఒంటిని, అందుకే అంటారు ఇంటిని ఒంటిని కూడా ఎప్పుడూ ఎనర్జెటిక్గా ఉంచుకోవాలి అంటే బలంగా ఉండాలని కాదు, బలంగా ఉండడం ఒక దారి, తర్వాత పవిత్రమైన అబండెన్స్తో కూడిన ఎనర్జీ, పవిత్రతతో కూడిన ఎనర్జీతో మన ఆలోచనలు మన శరీరం ఉన్నప్పుడు తప్పకుండా మనకు దైవికమైన ఎనర్జీ రెగ్యులర్ లింక్ ఏర్పడుతుంది. సో ఈ ఈ నిజమైనటువంటి యథార్థ సంఘటన కూడా మీకు నచ్చిందనే ఆశిస్తూ, ఇటువంటి విచిత్రమైన సంఘటనలు చోటు చేసుకున్నప్పుడు అనుభవించిన వాళ్ళకు భయం తెలుస్తుంది, తర్వాత విన్నవాళ్ళు కథలా ఉంటుంది. కనుక ఈ నిజమైన కథల్ని ఆదరిస్తారని, మరింత మరింత ముందుకు ప్రోత్సహిస్తారని అనుకుంటూ మీ నుంచి మరింతగా స్పందన ఆశిస్తూ మరొక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. Until then, bye bye.